జై శ్రీరామ్.
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ వైవై కళాకారుల టీవీ. ఈ ప్రోగ్రాం ఇందూర్తి కాడ తీసుకొచ్చిన చిరుతల ramayanam. మా ఈ వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గ్రూప్లలో షేర్ చేయండి, మాకు సహకరించండి, సపోర్ట్ చేయండి. బాయ్.
రామచంద్రమూర్తికి జై. పరశురాముడను రా, నే పరాక్రమంతుడ భుజములు కొలుడను పరశురాముడను రా,
నే పరాక్రమంతుడ భుజబల రిపుడను పరశురాముడనురా.
నే పరాక్రమంతుడ భుజములు కొలుడను పరశురాముడను రా.
నే పరాక్రమంతుడ భుజబల రిపుడను పరశురాముడనురా.
ధరలోపలనే దండి రాజులను పరగ గెలిచిన వాడనురా,
ధరలోపలనే దండి రాజులను పరగ గెలిచిన వాడనురా.
ధరలోపలనే దండి రాజులను పరగ గెలిచిన వాడనురా.
ధరలోపలనే దండి రాజులను పరగ గెలిచిన వాడనురా.
తల్లి రేణుక మాతై రామ, తండ్రి జమదగ్ని మామునిరా.
తల్లి రేణుక మాతై రామ తండ్రి జమదగ్ని.
బ్రాహ్మణ కులమున పుట్టితిరా, బలాఢ్యుడను నే కంటినిరా.
బ్రాహ్మణ కులమున పుట్టితిరా బలాఢ్యుడనై వెలసితిరా.
బ్రాహ్మణ కులమున పుట్టితిరా, నే బలాఢ్యుడనే కంటినిరా.
బ్రాహ్మణ కులమున పుట్టితిరా నే బలాఢ్యుడనై వెలసితిరా.
పరశురాముడనురా, నే పరాక్రమంతుడ భుజములు కొలుడను పరశురాముడనురా.
నే పరాక్రమంతుడ భుజబల రిపుడను పరశురాముడనురా.
ధరణి వెలిసిన కల్పపురములో హరిపాదంబులు నమ్మితిరా.
ధరణి వెలసిన కల్పపురములో హరిపాదంబులు నమ్మితిరా.
ధరణి వెలిసిన కల్పపురములో హరిపాదంబులు నమ్మితిరా.
ధరణి వెలసిన కల్పపురములో హరిపాదంబులు నమ్మితిరా.
పరశురాముడనురా, నే పరాక్రమంతుడ భుజములు పరశురాముడనురా.
నే పరాక్రమంతుడ భుజబల పరశురాముడనురా.
సేవక
స్వామి, నీకు ఇది వందనములు.
చల్లగా వర్ధిల్లుము.
నీ నామము, నీ తల్లి పేరు, నీ తండ్రి పేరు తెలియజేయము.
నా యొక్క తల్లి రేణుక మాత, మా తండ్రి మా యొక్క తండ్రి చమలముక్తి అమ్మముని.
నీ యొక్క తల్లి పేరు రేణుక ఎల్లమ్మ, నీ యొక్క తండ్రి పేరు జగదగ్నిముని. స్వామి, నీ యొక్క నామము parusharamudu.
నా నామము parusharamudu.
స్వామి, ఇప్పుడు ఎచ్చడిపోతున్నావు
అంటే కాగితాలు దొరుకుతాయి రామచంద్ర కాబట్టి కాగితాలు కాబట్టి.
నేను సేవక జనక మహారాజు మిథిలాపురమును అయిన జనక మహారాజు కూతురైన సీతా స్వయంగా ప్రకటించి ఉన్నది.
స్వామి?
మనకు శుభపత్రిక వచ్చి ఉన్నదా లేదా?
లక్ష్మణుడు రావాలి.
స్వామి, అక్కడ జనక మహారాజు మిథిలాపురంలో సీతా స్వయంవరం జరుగుతున్నది.
పట్టుకో బాణాలు.
ఆ యొక్క స్వయంవరకు వెలుచున్నారు అంటున్నారా?
అవు.
అయ్యా, ఆనాడు అప్పటికే వాళ్ళు పెళ్లి చేసుకొని వచ్చేస్తా ఉన్నారు స్వామి.
ఆహా, ఈ జనక మహారాజుకి ఎంత గర్వము! ఇప్పుడు ఆ సీ రాముని భంగపుచ్చి సీతను తీసుకుని వచ్చారట. శ్రీ రాజా రామచంద్రమూర్తికి
జై. సీత ఎక్కడ?
ఓ రామ, నిలువు నిలువు ఓ రామ, నిలువు నిలువు ఓ రామ, తొలగనివ్వను రామ,
నిలువు నిలువు రామ తొలగనివ్వను రామ,
నిలువు నిలువు ఓ రామ, తొలగనివ్వను రామ,
నిలువు నిలువు రామ తొలగనివ్వను రామ,
నిలువకున్న నిన్ను నేను బలిమి చేత దుంచెదను,
నిలువకున్న నేను బలిమి చేత దుంచెదాను,
నిలువకున్న నిన్ను నేను బలిమి చేత దుంచెదను,
నిలువకున్న నిన్ను నేను బలిమి చేత దుంచెదాను,
నిలువు నిలువు ఓ రామ, తొలగనివ్వను రామ.
నిలువు నిలువు రామ తొలగనివ్వను రామ.
ఓ రామ, నువ్వు ఎచ్చ ఎచ్చడికి పోయావు? ఇక్కడ నిలువు.
ఎవరు ఎవరయ్యా మీరు? ఎవరు మీరలోయ్యా ఏలా పలికెదారు?
ఎవరు మీరలోరయ్యా ఏల ఇట్లు పలికెదారు,
ఎవరు మీరలోయ్యా ఏలా ఇట్లు పలికెదారు?
ఎవరు మీరలోరయ్యా ఏల ఇట్లు పలికెదారు,
ఏల ఇట్లు పలికెదావు చాలించు మ్రొక్కెదాను.
ఏల ఇట్లు పలికెదారు చాలించు మొక్కెదారు,
ఎవరు మీరలోయ్యా ఏలా ఇట్లు పలికెదావు?
ఎవరు మీరలోరయ్యా ఏల ఇట్లు పలికెదారు,
అయ్యా, మీరు ఎవరు? ఇట్లు ఎలా వస్తుంది చెప్పండి.
రామ, పార్థివుల వధించినట్టి పరశురాముడను నేను,
పార్థివచినట్టి పరశురాముడను నేను,
పార్థివుల దించినట్టి పరశురాముడను నేను,
పార్థివచినట్టి పరశురాముడను నేను,
ఎట్టుడను రాముడనగ విని సహించగా నేను,
ఎట్టుడను రాముడనగ వినినే సాయించలేను,
ఎట్టుడను రాముడనగ విని సహించగా నేను,
ఎట్టుడను రాముడనగ విని సహించలేను నేను,
పార్థివుల వధించినాను పరశురాముడను నేను.
పార్థివచినట్టి పరశురాముడను నేను,
ఓ రామ, ఇరువదొక్క మారు క్షత్రియులను వధించి గెలిచినటువంటి పరాక్రమవంతుడైన పరశురాముడను.
రా రాముడనే గాను శ్రీరామ,
రాముడను గాను నేను శ్రీరామచంద్రుడను,
రాముడను గాను నేను శ్రీరామ,
రాముడను గాను నేను శ్రీరామచంద్రుడను,
స్వామి నీ కోపమును చాలించుము మొక్కెదాను.
స్వామి నీ కోపంబు చాలించుము మొక్కెదాను.
రాముడనే కాను శ్రీరామ.
రాముడను శ్రీరామచంద్రుడను.
అయ్యా, నేను రాముడను గాను శ్రీరామచంద్రుడను.
రే రామ, పుచ్చినట్టి శివుని విల్లు పసగ విరిసినట్టిగాదు.
పుట్టినట్టి శివుని విల్లు పుసగ విరిచినట్టుగాడు.
పుచ్చినట్టి శివుని విల్లు పసగ విరిసినట్టిగాదు.
పుట్టినట్టి శివుని విల్లు పొసగ విరిచినట్టుగాను.
చచ్చరయి విల్లు నేను చేతబట్టి చూచెదాను.
తెచ్చరయి విల్లు నీవు చేత పట్టు చూచెదాను.
చచ్చరయి విల్లు నేను చేతబట్టి చూచెదాను.
ఎచ్చరయి విల్లు నేను చేత పట్టి చూచెదాను.
పుచ్చినట్టి శివుని విల్లు పసగ విరిసినట్టుగాదు.
పుట్టినట్టి శివుని విల్లు పొసగ విరిచినట్టుగాను.
పోయి రామ, పురారిని విల్లు పుచ్చినది బట్టి విరిసిరాము విమనంబున మురిసినా ఏటి వలను నీవు నా ధనసును బట్టి బాణమెక్కు బట్టి బలము రూపుము. హే రామ, పాతిది అయిన ఆ శివధనుసును ఇరిసినట్టు కాదు, నువ్వు బలాఢ్యుడవనే నా ధనుసును ఎక్కుపెట్టి దీన్ని ఇరుము అట్టి.
తెమ్మి మీ ధనుసును కోపం వాచే మదిలోనా.
తెమ్ముని తనసు కోపము వచ్చిన మదికి.
తెమ్మి మీ ధనుసును కోపం వాచే.
తెమ్ముని తనసు కోపము వచ్చిన మదికి. మైని మధుర బాధ ఇరుసున సరించెదాను.
ఒరే పరశురామ, ఇటు దెమ్ము నీ ధనుసును. బ్రహ్మణ కులమున జన్మించి బ్రహ్మణత్వం వీడి గొడ్డలి చేతబట్టి అడ్డగోలుగా మాట్లాడుతుంటివి. సరే తెమ్ము నీ ధనుసును ఎక్కుపెట్టి చూసేదారు.
అలాగే రాఘవ, ధనుసును ఎక్కుపెట్టు.
బ్రహ్మ
శ్రీ రాజా రామచంద్రమూర్తికి అపరాధిని అపరాధిని కృపచూడుము రామచంద్ర,
జై. అపరాధిని అపరాధిని కృపజోడుము రామచంద్ర.
బలత్వము చేత నిన్ను కలిపితిని రామచంద్ర,
ప్రబలత్వము చేత నిన్ను రామచంద్ర.
ఫలత్వము చేత నిన్ను తలచితిని రామచంద్ర.
చపలత్వము చేత నిన్ను తలిచితిని రామచంద్ర.
నరువుడు రామయ్య నీవు శ్రీహరి రామచంద్ర.
నరుడివి కావయ్య నీవు శ్రీహరి రామచంద్ర.
పరమాత్ముడవయ్య నీవు పాపలకు రామచంద్ర.
పరమాత్ముడవయ్య నీవు పాపలకి రామచంద్ర.
సీతమ్మ నీదు పతి శ్రీలక్ష్మి రామచంద్ర.
సీతమ్మ నీవు పతి శ్రీహరి రామచంద్ర.
నా తప్పు మన్నించి నన్ను బ్రోవు రామచంద్ర.
నా తప్పు మన్నించి నన్ను బ్రోవు రామచంద్ర.
ధరణి మధుర బాధ రామ సాక్షి ఓ రామ.
ధరణి మధుర బాధ రామ నన్ను బ్రోవు.
కరుణించి బ్రోవు మా కరువగద ఓ రామ.
కరుణోది బ్రోవు దయగాలు రామ.
అపరాధిని అపరాధిని కృపచూడుము ఓ రామ.
అపరాధిని అపరాధిని కృపజోడుము రామచంద్ర.
రాఘవ రామచంద్ర, నా తప్పులు మన్నించుము, నీ పాదపద్మములు మొక్కేది.
పరశురామ, నేను ఎక్కుపెట్టిన బాణము వృధా పోదు గనక దీనిని ఎక్కడ వదలవలనో నీవే విన్నవించుము.
రాఘవ, స్వర్గమునకు నేను సోపానమును గట్టి ఇంచుకొన్నవాడను యుర్మినాద. ఏయువు వాటి మీద నెంచక నభయమిము నాకు అభయనేత్ర. రాఘవ రామచంద్ర, నేను స్వర్గమునకు సోపానము కట్టి ఉన్నవాడను. అందులో ఒక మెట్టు తక్కువ ఉండేను. ఇట్టి ఆ మెట్టుకు నీ యొక్క ప్రాణం ఉపయోగించుటకు నాకు అభయము స్వామి.
జై రామచంద్ర మహారాజ్ కి
జై.